పట్నంలో బోనాల పండుగ షురువైంది. మొన్న ఆయితారం నాడు గోల్కొండ జగదాంబిక అమ్మవారికి తొలి బోనం ఎక్కిచ్చిర్రు కదా. ఇక దాని తర్వాత చిన్నగా మెల్లగా పట్నం అంతా పాకుతున్నది. అందుకే బోనాల పండుగ వస్తుందని ఇప్పటి సందే అంతా తయారైతుర్రు. అయితే గీ శుక్రవారం నాడు సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారిని చూస్తానికి భక్తులు శీతం మంది వచ్చిర్రట. మరి మహంకాళమ్మకు బోనాలు ఎత్తక ముందే భక్తులు గట్ల ఎందుకు ఎగబడ్డరో ఒకసారి చూసేద్దాం పారు. గుడంతా తీరు తీరు కూరగాయలతోని అలంకరించిర్రు. కండ్లు జిగేల్ మనేటట్లు కలర్ కలర్ లైట్లు పెట్టిర్రు. గుడి సూరుకు పొట్లకాయ, ఆనంకాయ, బీరకాయలతోని నిమ్మకాయ దండలతోని మా సుందరంగా ముస్తాబ్ చేసిర్రు. అవు మీరు చూస్తున్న సికింద్రాబాద్ మహంకాళమ్మ గుడిని ఆషాఢ మాస శుక్రవారం అని గిట్ల సుందరంగా చేసిర్రు. అమ్మవారు గీ శుక్రవారం నాడు శాకాంబరి అవతారంలో భక్తులకు దర్శనం ఇచ్చిందట. అసలే ఆడోళ్లకు ఆషాఢ మాసం అంటే శీతం సెంటిమెంట్ ఆయే. అందులో ఆషాఢ మాస శుక్రవారం అంటే భక్తితోని ఇగింత పొంగిపోతుంటారు. అందుకే మహంకాళమ్మను చూస్తానికి ఎగబడి వచ్చిర్రన్నట్లు వచ్చినోళ్ళు వచ్చినట్లు అమ్మకు కానుకలు సమర్పిస్తుంటే పోలీసోళ్ళు ఎక్కువ రద్దీ కాకుండా ఎంటదెంటనే దర్శనం చేయించే ఇగరం చేస్తుర్రు. భక్తులంతా ఫోటోలు దిక్కుంటా జై మహంకాళమ్మ మమ్మలను సల్లగా చూడు మాయమ్మ అని అనుకుంటా తొవ్వబట్టిర్రు. శుక్రవారం నాడు భక్తులు దండిగా వస్తారని గుడి అధికారులు అన్ని తీలా సవలతులు చేసిర్రట. అందుకే చిన్నోళ్ళు పెద్దోళ్లే కాకుండా సంటి పిల్లగాళ్ళని ఎత్తుకునే అమ్మలక్కలు కూడా అమ్మ దర్శనానికి పోయిర్రు. మొత్తానికి శుక్రవారం శాకాంబరి అవతారంలా కనిపించిన మాంకాలమ్మను చూస్తానికి రెండు కళ్ళు సాల్లేదన్నంతగా ఎగబడ్డరట భక్తులు. ఇక ఇప్పుడే ఇట్లుంటే ఉజ్జయిని మాంకాలమ్మ బోనాలకు భక్తుల రద్దీ ఇంకెట్లుంటదో ఏమో చూడాలే.